వేంకటేశ్వర స్వామికి పాలు, నీళ్లు, పంచామృతాలే కాకుండా వేడి నీటితో అభిషేకం చేసే వింత ఆలయం ఒకటి ఉంది. ఆ ఆలయ విశేషాలను ఇప్పుడు మనము తెలుసుకుందాం. పాలు, నీళ్లు, పంచామృతాలు ఇలా రకరకాల ద్రవ్యాలతో దేవతలను అభిషేకించడం తెలిసిందే. కానీ ఈ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో దర్శనమిచ్చే వెంకన్నకు వాటన్నిటితో పాటు పొగలు కక్కే నీటితోనూ అభిషేకం చేస్తారు. మరో వింత ఏంటంటే ఆ నీళ్లు రెప్పపాటు కాలంలో స్వామి పాదాలకు చేరుకునే లోగానే చల్లగా మారిపోతాయట. ఈ అభిషేకాన్ని చూసేందుకు ఎక్కడెక్కడి నుంచో ఆలయానికి భక్తులు తరలివస్తారు. హరిహర క్షేత్రంగా పిలిచే ఈ ఆలయానికి వందల సంవత్సరాల చరిత్ర ఉంది. పరమేశ్వరుడిని అభిషేక ప్రియుడిగా, వెంకటేశ్వరుడిని అలంకార ప్రియుడిగా పిలుస్తాం. ఆ హరిహరులిద్దరూ ఒకే చోట కొలువు తీరి అభిషేకాలతో, అలంకరణలతో కలకలలాడుతూ పూజలు అందుకుంటున్న ఆలయమే లక్ష్మీ వెంకటేశ్వర స్వామి క్షేత్రం. ఈ క్షేత్రం కర్ణాటక రాయచూరు జిల్లా దేవదుర్గ తాలూకాలోని గబ్బూరులో కనిపించే ఈ ఆలయం పన్నెండో శతాబ్దం నుంచి ఉందని ప్రతీతి. శివాలయంలో శ్రీహరి అవతారమైన వెంకటేశ్వరుడు కొలువు తీరడం వెనుక, స్వామికి ఇక్కడ వేడి నీళ్లతో అభిషేకం చేయడం వెనుక ఆసక్తికరమైన కథనం ఒకటి ఉంది. ఇక్కడి స్థల పురాణం చూస్తే ఈ ఆలయం ఎప్పటి నుంచి ఉందనే విషయంలో ఆధారాలు లేకపోయినా పన్నెండో శతాబ్దంలో సేవన వంశానికి చెందిన సింహనుడు అనే రాజు పునర్నిర్మించడంతో అందరికీ తెలిసిందని చెబుతారు. నిజానికి ఇక్కడ శివకేశవులు ఇద్దరూ దర్శనమిస్తూ ఉంటారు. ఈ ఆలయాన్ని పరమేశ్వరుడి కోసమే నిర్మించారట. శివలింగాన్ని ప్రతిష్ఠించేందుకు గర్భగుడిలో ఓ పీఠాన్ని కూడా ఏర్పాటు చేశారట. అయితే శ్రీహరి శివుడికి కలలో కనిపించి తనకు ఈ ఆలయంలో చోటు కల్పించమని అడగడంతో శివుడు తన కోసం ఏర్పాటు చేసిన పీఠాన్ని శ్రీహరికి ఇచ్చాడట. ఆ తరువాత అగస్త్యముని తన ధ్యానశక్తి ద్వారా దేవతల సమక్షంలో వెంకటేశ్వర స్వామిని, పరమేశ్వరుడిని బ్రహ్మసూత్ర శివలింగం రూపంలో ప్రతిష్ఠించారని కథనం. శివకేశవులు ఒకే చోట కొలువుతీరిన ఆలయాలు చాలా అరుదుగా ఉంటాయి. అలాంటి వాటిల్లో ఈ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఒకటి. అలాగే ఇక్కడ శివుడు, వెంకటేశ్వరుడు రెండు గర్భాలయాల్లో దర్శనమిస్తూ కనిపిస్తారు. ప్రసన్న వెంకటరమణ, ప్రసన్న రాజేశ్వరగా పిలిచే ఈ శివకేశవులను దర్శించుకుంటే కోరిన కోర్కెలు నెరవేరుతాయని, సకల శుభాలు కలుగుతాయని నమ్మకం. ఈ ఆలయంలోని శివలింగానికి బ్రహ్మసూత్రం ఉంటుంది. అంటే శివలింగం పైన ప్రత్యేకంగా గీతలు కనిపిస్తాయి.
అరుదైన శివలింగాల్లో ఒకటిగా పిలిచే ఈ బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించి పూజిస్తే కోటి రెట్లు పూజ చేసిన ఫలితం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ స్వామివార్లకు రోజూ చేసే పూజలు ఒకెత్తైతే ఆదివారం నాడు వెంకటేశ్వర స్వామికి నిర్వహించే అభిషేకం మరొక ఎత్తు. ముఖ్యంగా ఆ రోజున వెంకటేశ్వర స్వామికి పొగలుగక్కే నీటితో అభిషేకాన్ని చేస్తారు. అయితే ఆ నీరు స్వామి పాదాలకు చేరుతుండగానే చల్లగా మారిపోతాయట. ఇదంతా రెప్పపాటు సమయంలోనే జరిగిపోతుందని అంటారు ఆలయ అర్చకులు. కొన్నాళ్ల క్రితం కొందరు స్వామీజీలు ఇక్కడికి వచ్చి ఇక్కడకు వచ్చి పూజలు చేసి పొగలు కక్కే నీటిని తెప్పించి వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేశారు. అలా పోసిన నీరు పాదాలకు చేరుకునేలోగా చల్లగా మారిపోయింది. అప్పటి నుంచి మేము ఆ అభిషేకాన్ని కొనసాగిస్తున్నాం. అయితే ప్రతిరోజు కాకుండా ఒక్క ఆదివారాలు మాత్రమే నిర్వహిస్తాం. ఈ అభిషేక కార్యక్రమాన్ని చూసేందుకు హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడలతో పాటు బంగ్లాదేశ్ నుంచి భక్తులు ఆలయానికి వస్తుంటూ వస్తూ ఉంటారు. అలా వచ్చే భక్తులకు తీర్థ ప్రసాదాల్ని అందిస్తాం. ఎప్పుడైనా ఆదివారం ఏకాదశి వస్తే కనుక ఆ ఒక్క రోజున ప్రసాదాలు ఉండవు అంటూ వివరించారు ఆలయ అర్చకులు. ఆ ఆలయ అర్చకుల్లో ఒకరైన రామాచారి ఈ ఆలయ విశేషాలను గూర్చి ఇలా చెప్పసాగారు. ఇది కాకుండా శివరాత్రి, వైకుంఠ ఏకాదశి, శ్రీరామనవమి, దసరా ఇలా ప్రతి పర్వదినాన్ని విశేషంగా నిర్వహిస్తారు ఇక్కడ. శివరాత్రి నాడు పరమేశ్వరుడికి రుద్రాభిషేకంతో పాటు అఖండ క్షీరాభిషేకాన్ని జరిపించే వైనాన్ని చూసి తీరాల్సిందే. హరిహరులతో పాటు ఆంజనేయుడు, గరుడ లక్ష్మీనారాయణుడు తదితర దేవతామూర్తులను ఇక్కడ దర్శించుకోవచ్చు. ఇది శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ విశేషాలు. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. గోవింద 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 గోవింద. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. మేఘశ్యామం పీతకౌసేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభో భాషితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం.